అంటే యాక్చువల్గా anilravapudi తీసిన లాస్ట్ సంక్రాంతికి వస్తున్న మా movie three hundred crores cross చేసింది కదా. సో మరి ఈ సంక్రాంతికి వస్తున్న chiranjeevi మూవీ ఎంత క్రాస్ చే చేస్తుంది?
నేను ఒక సినిమాని ముందు ముందే కలెక్షన్లు అయితే చెప్పలేను, కానీ ఆ సినిమాకి ఆ స్టోరీకి తగ్గ ట్రేడ్ మార్క్ని అయితే తీసుకొచ్చి పెడుతుందని అయితే చెప్తాను ఖచ్చితంగా. ఎంత అంత అని కలెక్షన్ల గురించి నేను చెప్పను, ఎందుకంటే నేను మేడం మేడం ఎంత ఎంత అని చెప్పేసి నేను చెప్పను. బట్ కలెక్షన్లు అయితే ఓకే బెటర్ then మంచిగానే వస్తాయి. ఆయనకి ఎట్లా అంటే ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క కలెక్షన్ అలా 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 పెరుగుతున్నాయి కాబట్టి ఇది కూడా మేబీ పెరిగే అవకాశమే ఉంటుంది, చూడొచ్చు.
నయనతార అలాగే chiranjeevi కాంబినేషన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
యాక్చువల్గా ఇదే అది ఏదో మూవీ గాడ్ ఫాదరా, గాడ్ ఫాదర్ సిస్టర్ కింద, మళ్ళీ సైరాలో వైఫ్ కింద, మళ్ళీ ఇక్కడ వైఫ్, అదే అర్థం అవ్వడం లేదు నాకు కూడా.
సైరా సిస్టర్ కింద.
బట్ ఏమో మరి దీంట్లో డైరెక్ట్ వైఫ్ క్యారెక్టర్ ఉంటుంది మీకు, నాకు తెలిసి లవ్ అనేది ఏమి ఉండదు. వీళ్ళిద్దరి మధ్యలో చిన్న తగాదం జరిగి అలగడం వల్ల ఈ మీసాల పిల్ల సాంగ్ రావడం అనేది జరిగినట్టు కనబడుతుంది. అలాగే మా బుల్రాజు గారికి కూడా క్యారెక్టర్ ఉందనుకుంటున్నాను.
అంటే ఇది గోదావరి గట్టు మీద సాంగ్ లాగా ఉంది అని చెప్పి అంటున్నారు కదా.
యాక్చువల్గా.